అందరికీ నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు నేను అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి వీడియో చేయబోతున్నానండి, dhanurmasam pooja గురించి. చాలామందికి డౌట్ వస్తుంది కదా, మనకి ఉన్న పన్నెండు మాసాలలో dhanurmasam కనిపించదు. క్యాలెండర్ చూస్తే ఎంత వెతికినా సరే dhanurmasam కనిపించదు. సో dhanurmasam అని మనం ఎలా గుర్తించాలి, అలాగే ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయాలి అని చెప్తారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో దీపారాధనకి ఎందుకంతటి ప్రత్యేకత ఉంది? ఈ dhanurmasam వ్రతం అన్నది రెగ్యులర్గా చేసే వాళ్ళకి తిరుప్పావై గురించి అవగాహన ఉండే ఉంటుంది కదండి. సో అలాంటి వాళ్ళకి ఏమీ చెప్పక్కర్లేదు. వాళ్ళు ప్రతి సంవత్సరం చాలా నియమనిష్టలతో తిరుప్పావై చదువుతూ ధనుర్మాస వ్రతాన్ని చేస్తారు. కొత్తగా తెలుసుకున్న వాళ్ళకి తిరుప్పావై చదవడం తెలియదు, అలాగని ధనుర్మాసంలో ఏ ఏ నియమాలు ఆచరించాలో తెలియదు, ఆ శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలో తెలియని వాళ్ళకి ఈ వీడియోలో నియమాలు అలాగే ఆ స్వామిని ఎలా పూజించాలో కూడా నేను క్లియర్గా చెప్తానండి. అంతేకాదు, ఇలా బ్రహ్మ ముహూర్తంలో మేము నిద్ర లేవలేమండి, ఈ నియమాలన్నీ పాటించలేము, ఈ తిరుప్పావై పారాయణం చేసి ధనుర్మాస వ్రతాన్ని కూడా మేము ఆచరించలేము ఇలా అనుకునేది ముఖ్యంగా జాబ్ హోల్డర్స్. సో జాబ్ చేసే వాళ్ళకి ఇవన్నీ చేయడానికి టైం ఉండదు కాబట్టి ఇవన్నీ చేయలేకపోయినా వీటన్నిటికీ సమానమైన ముఖ్యమైనది ఒక పని మాత్రం చేస్తే సరిపోతుందండి dhanurmasam ముప్పై రోజులు కూడా. అది ఏంటన్నది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో వీటన్నిటికీ సంబంధించి క్లియర్గా మీకు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీకు ఏ డౌటు రాకుండా క్లియర్గా అర్థమవుతుంది. మీ అంతటా మీరే పూజ చేసుకునేంత ఈజీగా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. ముందుగా మన పన్నెండు మాసాలలో dhanurmasam ఎందుకు లేదో తెలుసుకుందాము. చాంద్రమానం ప్రకారం వచ్చే మాసం మార్గశిర మాసం, అలాగే దాని తర్వాత వచ్చేది పుష్యమాసం. మనకి సూర్య భగవానుడు ధనురాశిలో వచ్చినప్పుడు dhanurmasam వస్తుంది. సో తరువాత వచ్చేది మకర రాశి. అందుకని మనం ధనురాశి పూర్తయిన వెంటనే వచ్చే మకర రాశిలో మకర సంక్రాంతి చేసుకుంటాం. అంటే ఇప్పుడు మనకి నడుస్తున్న మార్గశిర మాసంలో పదిహేను రోజులు, పుష్యమాసంలో పదిహేను రోజులు కలిపి మనం dhanurmasam pooja చేసుకుంటాము. ఈ dhanurmasam మనకి డిసెంబర్ పదహారు, పదిహేడు ఈ రెండు తేదీల నుంచి స్టార్ట్ అవుతుంది. రెండు తేదీలు చెప్తున్నాను ఏంటని కన్ఫ్యూజ్ అవుతున్నారా? చాలామంది సిక్స్టీన్ అనుకుంటున్నారు, కొంతమంది సెవెంటీన్ అనుకుంటున్నారు. ఈ రెండు తేదీల్లో ఎప్పుడైనా సరే dhanurmasam పూజని ప్రారంభించవచ్చు. పూర్తయ్యేది మాత్రం భోగి రోజు వరకు, అంటే సంక్రాంతి ముందు రోజు వరకు కూడా dhanurmasam పూజని చేసుకుంటారు. dhanurmasam పూర్తయిన వెంటనే మనకి మకర సంక్రాంతి వస్తుంది. ఈ dhanurmasam వస్తుంది అని మనం ఈజీగా గుర్తుపెట్టడం ఎలాగా అంటే, చాలా కాలం నుంచి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి, నెల పట్టడం, నెలగంట పెట్టడం అంటూ ఉంటారు. అంటే ఇంకా మనకి సంక్రాంతి పండగకి నెల ఉందనగా నెలగంట పెట్టారు, నెల పట్టారు. అలాగే ముగ్గులు కూడా రకరకాల ముగ్గులు వేస్తారు. ఈ సంవత్సరం మొత్తం వేసే ముగ్గులు వేరు, ఈ నెల పెట్టిన దగ్గర నుంచి వేసే ముగ్గులు వేరు. సో ఈ ముగ్గులకు ఉన్న ప్రత్యేకత ఈ ధనుర్మాసమేనండి. సో ఆ నెల పట్టే టైంని మనం ధనుర్మాసంగా గుర్తించుకోవచ్చు. అసలు ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజకి ఎందుకు అంతటి ప్రత్యేకత ఉందో తెలుసుకుందామండి. మనకి మకర సంక్రాంతి నుంచి వచ్చేది ఉత్తరాయణం. ఇవి ఉత్తరాయణం మనకి ఆరు నెలలు ఉంటే దక్షిణాయనం ఆరు నెలలు ఉంటుంది. ఇక్కడ దేవతలకు దక్షిణాయనం రాత్రి, ఉత్తరాయణం అన్నది పగలు. ఉత్తరాయణం రాబోయే ముందు అంటే తెల్లవారుజామున మనకి దక్షిణాయనం వెళ్ళిపోయి ఉత్తరాయణం రాబోతుంది. కాబట్టి ఈ ధనుర్మాస సమయాన్ని దేవతలకు బ్రాహ్మీ ముహూర్తంగా చెబుతారు. అంటే దేవతలు నిద్రలేచే సమయం ఈ dhanurmasam కాబట్టి మనం ఈ dhanurmasam అంతా దేవతల కంటే ముందే అంటే తెల్లవారక ముందే నిద్రలేచి ఆ దేవుళ్ళను పూజిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్తారండి. అందుకని ఈ మాసాన్ని మేల్కొలుపు మాసం అని కూడా అంటారు. అంతేకాదండి, ఈ dhanurmasam యొక్క ప్రాముఖ్యత ఏంటంటే సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహం కోసం గోదా అమ్మవారు ఈ dhanurmasa vratham ఆచరించారు. గోదా అమ్మవారంటే ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమే. ఆ అమ్మవారి స్వరూపంతో భూమి మీదికి వచ్చిన గోదా అమ్మవారు శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం కోసం నిత్యము ఆ స్వామిని పూజిస్తూనే ఉండేవారు. ప్రత్యేకించి ఈ dhanurmasa vratham ఆచరించారు. ఆ అమ్మవారు తిరుప్పావైలో మనందరికీ తెలియచేసిన విషయాలే ఈ ధనుర్మాసానికి సంబంధించి మనం పాటించే నియమాలండి. ఈ dhanurmasa వ్రతాన్ని తమిళియన్స్ తిరుప్పావై చదువుకుంటూ చాలా బాగా ఆచరిస్తారండి. ఇప్పుడు మనకి ఈ తిరుప్పావై అన్నది తెలుగులోకి కూడా అనువదించారు. ఈ తిరుప్పావైలో ముప్పై పాశురాలు ఉంటాయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాశురం చదువుతూ నియమ నిష్టలతో ముప్పై రోజులు దీక్షలాగా చేయాలి. ఈ దీక్ష తీసుకోవాలి, ఈ ముప్పై రోజులు dhanurmasa vratham చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ తిరుప్పావైలోని అన్ని నియమాలు రాసుంటాయండి. సో ఆ బుక్ చదివితే తెలిసిపోతుంది. ఇంత వ్రతము ఈ ముప్పై రోజులు దీక్ష మేము చేయలేమండి అనుకునే వాళ్ళకి కనీసం చిన్న చిన్న నియమాలైనా సరే ఎలా పాటించాలో ఈ వీడియోలో నేను ఇప్పుడు చెప్తాను. అన్నిటికన్నా ముఖ్యంగా ఆచరించవలసినది తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో స్నానం చేయాలి. చన్నీటితో స్నానం చేయలేమండి అనుకునే వాళ్ళు కనీసం గోరువెచ్చటి నీళ్ళైనా సరే స్నానం చేయాలి. కానీ తెల్లవారుజామున నిద్ర లేవడం అనేది చాలా ముఖ్యమండి. అంతేకాదు, పూజ కూడా తెల్లవారేలోపే ముగించుకోవాలి. మనకి బ్రహ్మముహూర్తం అనేది తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు కూడా ఉంటుంది. సో దీనిని బేస్ చేసుకొని మీరు ఏ టైంకి లెగిస్తే తెల్లవారే లోపే పూజ పూర్తవుతుందో చూసుకొని ఆ సమయానికి లేచి తెల్లవారే లోపే అంటే ఐదున్నర గంటల కల్లా పూజని పూర్తి చేసుకోవాలి. అలాగే ఈ నెల రోజులు ధనుర్మాస పూజ చేసుకుంటాం అనుకునే వాళ్ళు నెల మొత్తము నెయ్యి, పాలు, పాలకు సంబంధించిన పదార్థాలు అంటే పెరుగు లాంటివి ఏవి కూడా తినకూడదు. అలాగే పువ్వులు కానీ కాటుక కానీ పెట్టుకోకూడదు. ఎందుకని అలా అంటే ఇవన్నీ కూడా మనం తినకుండా దేవుడికి అర్పిస్తాము అన్న ఉద్దేశంతో మనం కాటుక పెట్టుకోకుండా, పువ్వులు పెట్టుకోకుండా, ఇంకా చెప్పాలి అంటే నిండుగా అలంకరణ కూడా చేసుకోకుండా ఆ స్వామి ధ్యానంలోనే ఎప్పుడూ ఉండాలండి. దానికోసమని ఈ నియమాలు పెట్టారు. అన్నిటికంటే ముఖ్యమైన నియమం ఏంటంటే చాడీలు చెప్పడం. ఎవరి గురించి అయినా సరే అకారణంగా మనం మాట్లాడడం కానీ, వాళ్ళ గురించి నిందలు వేయడం, అలాగే చాడీలు చెప్పుకోవడం, ఇలాంటివన్నవి చాలా తప్పండి. ధనుర్మాసం అంతా కూడా వీటికి చాలా దూరంగా ఉండాలి. మనకి ఎప్పుడు సమయం కుదిరినా సరే ఆ విష్ణుమూర్తిని ఏదో ఒక రకంగా ఆరాధిస్తూ ఆయన నామస్మరణ చేసుకుంటూ ఉండాలి. వీలైతే తిరుప్పావైని చదివితే చాలా మంచిదండి ధనుర్మాసం అంతా కూడా. ఈ తిరుప్పావై అంటే సాక్షాత్తు అమ్మవారు ఆచరించిన వ్రతం. దీనిని శ్రీ వ్రతం అంటారండి. ఆ వ్రతానికి సంబంధించి ఈ తిరుప్పావైలో ఉంటుంది. ఇంకా పూజ విషయానికి వస్తే ఈ ధనుర్మాసం అంతా కూడా నెల రోజులు స్వామిని ప్రత్యేకించి షోడశ ఉపచారాలతో పూజిస్తే చాలా మంచిదండి. లక్ష్మీనారాయణులకి షోడశ ఉపచార పూజ ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేయండి. లేదండి మాకు షోడశోపచార పూజ చేసుకోవడం తెలీదు, ఎలా చేసుకోవాలో కూడా రాదు అని అనుకునే వాళ్ళు కనీసం గోవిందనామాలతో అయినా ఆ స్వామిని అర్చించండి. గోవిందనామాలు చదవడం రాకపోయినా వీడియోలో ప్లే చేసుకుంటూ స్వామి ముందు కూర్చొని తులసి దళాలతో అర్చన చేస్తే చాలా మంచిదండి. ఈ ధనుర్మాసం ముప్పై రోజులు కూడా ప్రతిరోజు కనీసం ఒకటో రెండో తులసి దళాలనైనా సరే ఆ స్వామికి సమర్పిస్తే ఎంతో మంచిది. తులసికి మించిన ప్రీతికరమైనది ఆ స్వామికి ఏదీ లేదండి. అంతటి ప్రాముఖ్యత కలిగిన తులసి దళాలతో ఆ స్వామిని అర్చన చేసుకుంటే చాలా మంచిది. అలా అని పూజ చేసుకునే తులసి మొక్కని తుంచి స్వామి దగ్గర పెట్టకండి. విడిగా ఇంకొక మొక్క వేసుకొని ఆ మొక్కలో నుంచి స్వామికి తుంచి పెట్టొచ్చు. అసలు ధనుర్మాసంలో ముఖ్యంగా విష్ణుమూర్తిని ఏ రూపంలో కొలిస్తే మంచిది? శ్రీకృష్ణుడిగా ఆ స్వామిని కొలిస్తే చాలా మంచిదండి. చాలామంది ఇళ్లలో కృష్ణ పరమాత్మ విగ్రహాలు లేకపోవచ్చు. ఫోటో కానీ విగ్రహం కానీ లేని వాళ్ళు శ్రీనివాసుడిగా కానీ లేదా నారాయణుడిగా కానీ ఎలా అయినా సరే ఆ స్వామిని కొలవచ్చు. విష్ణుమూర్తిగా కానీ ఏ రూపంలో అయినా సరే మనం ఈ ధనుర్మాసం అంతా కూడా ఆ శ్రీ మహావిష్ణువుని కొలిస్తే చాలా మంచిది.
అన్ని రూపాలు ఆ శ్రీ మహావిష్ణువే కాబట్టి ఆ స్వామికి సంబంధించిన ఏ ఫోటో ఉన్నా, విగ్రహం ఉన్నా సరే దానికే మీరు పూజ చేసుకోవచ్చు. షోడశ పూజ రాని వాళ్ళు కనీసం పంచోపచార పూజ చేసుకోండి. పంచోపచార అంటే ఐదు ఉపచారాలతో ఆ స్వామిని పూజించడం. అంటే ధూపం, దీపం, గంధం, నైవేద్యం, హారతి. ఈ ఐదు ఉపచారాలు ప్రతిరోజు తప్పనిసరిగా స్వామికి సమర్పించుకోవాలి. అలాగే స్వామికి సంబంధించిన విష్ణు అష్టోత్తరం కానీ వెంకటేశ్వర అష్టోత్తరం కానీ ఏదైనా సరే చదువుకోవచ్చు. ఇక్కడ నేను చామంతి పూలతో ఆ స్వామిని గోవిందనామాలతో అర్చించానండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది స్వామిని గోవిందనామాలతో చామంతి పూలతో పూజ చేసుకుంటుంటే. మీకు మీ దగ్గర వీలైతే తులసి దళాలతో అర్చన చేసుకోండి, చాలా మంచిది స్వామికి తులసి దళాలతో గోవిందనామాలు పూజ చేసుకుంటే. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చాలా మంచిదండి. వీలైతే ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవచ్చు. లేదంటే కనీసం వీడియోలో పెట్టుకొని వినడానికైనా ట్రై చేయండి. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే స్వామికి ఈ నెల రోజులు కూడా ఈ తిరుప్పావైలో చెప్పిన విధంగా కట్టు పొంగలి నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. ముప్పై రోజులు ప్రతిరోజు కూడా కట్టు పొంగలి నైవేద్యంగా పెడతారంట. దీనితో పాటు ఇంకా విడిగా రెండు మూడు రకాల నైవేద్యాలు ఉంటాయండి. ప్రతిరోజు చేయగలిగిన వాళ్ళు కట్టు పొంగలి నైవేద్యంగా సమర్పించవచ్చు. కుదరని వాళ్ళు ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చండి. ప్రత్యేకించి మనకి ఏకాదశులు, ద్వాదశులు, అలాగే శనివారాలు వస్తాయి కదా ధనుర్మాసంలో, అలాంటప్పుడు మాత్రం కట్టుపొంగలి నైవేద్యంగా సమర్పించి మిగిలిన రోజుల్లో తేనెని కానీ అటుకులు బెల్లాన్ని కానీ ఏదైనా సరే ఆ స్వామికి నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే వీలుంటే ఈ ధనుర్మాసం అంతా కూడా పచ్చకర్పూరంతో ఆ స్వామికి హారతి ఇచ్చేలాగా ప్రయత్నించండి. శ్రీనివాసుడికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం అండి. సో మనకి మార్కెట్లో దొరుకుతుంది, కాకపోతే మామూలు కర్పూరం కన్నా కొంచెం కాస్ట్ ఉంటుంది పచ్చకర్పూరం. అలాగే చాలామంది ఆడవాళ్ళకి డౌట్ వస్తుంది కదండి, ప్రతి ఒక్కళ్ళకి పీరియడ్స్ ప్రాబ్లం అనేది వస్తుంది. సో ఆ టైం వచ్చినప్పుడు ఆ ఫైవ్ డేస్ వదిలేసి మిగిలిన రోజులను కంటిన్యూ చేయవచ్చు. ఆ ఐదు రోజులు అన్నవి లెక్కుండవండి. ముప్పై రోజులు చేయడం అనేది ఆడవాళ్ళకి కష్టం కాబట్టి ఆ రోజులు తప్ప మిగిలిన రోజులు మొత్తం కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే ప్రత్యేకించి పెళ్లి కాని ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఈ ధనుర్మాసం అనేది చాలా గొప్ప వరం అండి చెప్పాలంటే. ఎందుకంటే గోదా అమ్మవారు సాక్షాత్తు చెప్పారు, ధనుర్మాసం మొత్తము కూడా ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు శ్రీకృష్ణ పరమాత్మని ఆరాధిస్తారో అలాంటి వారికి శ్రీకృష్ణుడు చాలా మంచి భర్తను అలాగే భార్యను ప్రసాదిస్తారంటండి. సో పెళ్ళి కాకుండా ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ధనుర్మాసాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. వీలైనంత వరకు మీకు ముప్పై రోజులు కుదరకపోయినా మీకు వీలు దొరికినన్ని రోజులు కనీసం పదిహేను రోజులైనా సరే ఈ dhanurmasa vratham ఆచరించండి. అలాగే మన శాస్త్రాల్లో ఉన్నది ఏంటంటే ముప్పై రోజులు dhanurmasam పూజ చేయడం కుదరని వాళ్ళు కనీసం పదిహేను రోజులైనా చేయాలంట.
పదిహేను కుదరకపోతే ఎనిమిది రోజులు లేదా ఆరు రోజులు లేదా నాలుగు రోజులు, కనీసం ఒక్క రోజైనా సరే ఈ dhanurmasa vratham ఆచరించాలంట. అంటే ఈ పెరుగు, నెయ్యి, పాలు తీసుకోకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ నేలపైన పడుకొని పువ్వులు పెట్టుకోకుండా, కాటుక పెట్టుకోకుండా పువ్వులన్నీ కూడా ఆ స్వామికి సమర్పించుకొని ఆ రోజంతా స్వామి ధ్యానంలో ఉండేలాగా ఆచరించాలన్నమాట. ఇలా కనీసం ఒక్కరోజు ఆచరించినా చాలంటండి ధనుర్మాసంలో. వీటన్నిటితో పాటు ఇంకొక ముఖ్యమైనది బ్రహ్మ ముహూర్తంలో పూజ పూర్తి చేసుకోవడం. ఇంత తెల్లవారుజామున లేచి ఆ స్వామిని పూజించడం కొంచెం కష్టమనిపించినా మనకి వీలైనన్ని రోజులైనా సరే ఈ ధనుర్మాసంలో ఆ స్వామిని పూజ చేసుకుంటే తప్పకుండా మంచి ఫలితాలు కనిపిస్తాయండి. అలాగే ఈ నెల రోజులు తప్పనిసరిగా ఆ స్వామికి పూజ చేసుకుంటాము, ఒక్క ఐదు రోజుల ఆటంకం తప్పించి అనుకునే వాళ్ళు తప్పనిసరిగా నేలపైన పడుకోవాలండి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇలా చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ ముప్పై రోజులు కుదరని వాళ్ళు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు కనీసం ఒక్క రోజైనా సరే ఈ ధనుర్మాసం రోజు నిష్టగా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా జాబ్ హోల్డర్స్కి ప్రతిరోజు ఇవన్నీ చేయాలి అంటే అంత టైం ఉండదు కదండి. సో అలాంటి వాళ్ళు ఇవన్నీ చేయలేకపోయినా సరే ప్రతి నిత్యము మీరు ఏ పనిలో ఉన్నా సరే ఆ దేవుడి నామస్మరణ చేసుకుంటూ రోజుకి ఏదైనా ఒక్క దానమైనా సరే ఇస్తే చాలా మంచిది. అంటే మీ స్తోమతని బట్టి మీకు వీలైనంత వరకు ఏదైనా సరే దానం ఇవ్వచ్చండి. ఫలానా ఇవ్వాలి అని ఏమీ లేదు. అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, లేదా చెప్పులు ఇస్తారు కొంతమంది, గొడుగు ఇస్తారు. ఇట్లా వీటికి సంబంధించి మీ దగ్గర ఉన్న బడ్జెట్ ప్రకారం మీరు ఏది ఇవ్వగలరో అది ముప్పై రోజులు కూడా ఏదో ఒకటి ప్రతిరోజు దానం చేసినా కూడా ఈ dhanurmasa vratham ఆచరించినంత పుణ్యం వస్తుందండి. సో పూజలు చేయాలి, నియమాలు పాటించాలి, ఇలాంటివన్నీ కుదరని వాళ్ళకి కనీసం ఏ ఆఫీస్కి వెళ్తూనో లేదా గుడికి వెళ్తూనో అక్కడ వాళ్ళకి భోజనానికి సరిపడా నిమిత్తము లేదా బ్రాహ్మణులకి ఎంతో కొంత ఆహార ధాన్యాలు కానీ, పళ్ళు కానీ, లేదా డబ్బులు కానీ ఏదో ఒక రూపంలో దానం చేస్తే చాలా మంచిదండి. ఎంతో మంచి ఫలితాలు ఉంటాయి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ విషయాలన్నీ కూడా మన పెద్దలు చెప్పినవేనండి. ఇవన్నీ నేను తెలుసుకొని మీ అందరి కోసం ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఎప్పుడూ మీ సపోర్ట్ నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ధనుర్మాస పూజలు అందరూ బాగా చేసుకోవాలని, ఆ లక్ష్మీనారాయణుల ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.